అన్నమయ్య జిల్లా రాయచోటిలో భూ ఆక్రమణలపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణ పురపాలక పరిధిలోని ఎగువ అబ్బవరం హరిజనవాడల్లో ఆయన పర్యటించారు. ప్రభుత్వ కాల్వలు, మాండవ్య నది పరిధిలో జరిగిన ఆక్రమణల్ని ఆయన పరిశీలించారు. ప్రభుత్వ భూములు, కాల్వలు, నదులు ఆక్రమిస్తున్నా అధికారులు ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరవై నాలుగు గంటల్లోగా ఆక్రమణల్ని గుర్తించి తొలగించాలని అధికారుల్ని ఆదేశించారు.
మున్సిపాలిటీ పరిధిలో గత ఐదు సంవత్సరాల్లో అక్రమంగా కొత్తగా వెలిసిన లేఅవుట్లు అయితేనే అక్రమ కట్టడాలపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని ముందే గత పాలక మండలి మున్సిపల్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఏ పార్టీలకు సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసినారో, ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలు కడుతున్నారో, అప్రూవల్ లేకుండా ఆరు అంతస్తుల అపార్ట్మెంట్లు కడుతున్నారో అలాంటి వాళ్ళపై చర్యలు తీసుకునేదానికి అధికారులకు ఆదేశం జరిగింది. మాండవ్య నది ఒడ్డున పైనే రాయచోటి పట్టణం వెలిసింది. ఇప్పుడు మాండవ్య నది ఆక్యుపై అయిపోయి చుట్టూ రెండు పక్కల బిల్డింగులు అలాగే అపార్ట్మెంట్లు వెలిసినాయి. బఫర్ జోన్ కూడా వదలకుండా ఈరోజు కోట్లాది రూపాయలు వెచ్చించి ఇక్కడ బిల్డింగ్లు కడుతున్నారు. ఇవన్నీ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొని వస్తున్నాం. ట్యాక్స్ ఎగరగొడుతున్నారు, ప్లాన్ అప్రూవల్ లేవో, గవర్నమెంట్ గయాల భూముల్లో బిల్డింగ్లు కడుతున్నారు. అలాంటి వారిపై చర్యలు తీసుకుంటాం. రేపు నది యొక్క పరివాహక ప్రాంతం పెరిగి వర్షం వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే అపార్ట్మెంట్లకైతేనే బిల్డింగ్లకైతేనే నష్టం జరిగితే ఆ రోజు కన్నీళ్లు గార్చే బదులు ఈరోజు ఆ అధికారులు కూడా సమన్వయంతో పనిచేసి ఈ కట్టడాలను ఆపాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఎవరన్నా ఈ చర్యలను అతిక్రమించి ఇక్కడికి వస్తే మాత్రం ప్రభుత్వం తరపు నుంచి గట్టిగా చర్యలు తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.